నో అపాయింట్మెంట్. సెక్రటరియట్లో విజిటర్లకు టైం ఇవ్వని ఐఏఎస్లు, వర్క్ ఉన్నదంటూ వెనక్కి పంపిస్తున్న ఆఫీసర్లు, రావద్దని ఏకంగా సిబ్బందికి ఆదేశాలు. సిఎస్ శాంతకుమారి పైనే ఎక్కువ విమర్శలు. ఆమెను ఫాలో అవుతున్న సందీప్ కుమార్, క్రిస్టీనా, స్మిత, రిజ్వీ, శ్రీధర్, యోగిత రాణా సైతం సచివాలయంలో తమ శాఖ మంత్రి లేకుంటే ఇంటికి వెళ్ళిపోతున్న అధికారులు. సమస్యలు చెప్పుకునేందుకు సెక్రటరియట్కు వస్తున్న విజిటర్లకు కొందరు ఐఏఎస్లు అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. బిజీగా ఉన్నాం, ఇప్పుడు ఎవరిని కలవడం కుదరదు అంటూ తెగేసి చెబుతూ వెనక్కి పంపిస్తున్నారని తెలుస్తున్నది. సెక్రటరియట్లో ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటల నుంచి 5 గంటల వరకు విజిటర్స్ టైంగా నిర్ణయించారు. ఈ సమయంలో సందర్శకులు లోపలికి వచ్చి సంబంధిత శాఖ అధికారులతో నేరుగా తమ సమస్యలు చెప్పుకోవచ్చు, వినతి పత్రాలు సమర్పించవచ్చు, ఫైల్ మూమెంట్ గురించి సమాచారం తెలుసుకోవచ్చు. కానీ పలువురు ఐఏఎస్లు మాత్రం విజిటర్ను కలిసేందుకు ఇష్టపడడం లేదని సమాచారం. బిజీగా ఉన్నామని, ముఖ్యమైన ఫైల్ స్టడీ చేస్తున్నామంటూ వెనక్కి పంపిస్తున్నట్టు ప్రచారం జరుగుతున్నది. కొందరు ఐఏఎస్లు తమ శాఖకు చెందిన మంత్రి సెక్రటరియట్లో లేకపోతే ఏకంగా ఇంటికి వెళ్ళిపోతున్నట్టు సమాచారం. దీంతో సమస్యలు చెప్పుకునేందుకు సుదూర ప్రాంతాల నుంచి వస్తున్న వారు నిరాశతో వెనక్కి వెళ్ళిపోతున్న పరిస్థితి. ఆసక్తి చూపని సిఎస్ శాంతకుమారి మొదటి నుంచి విజిటర్స్ను కలిసేందుకు ఆసక్తి చూపడం లేదని ప్రచారం ఉన్నది. ఆమె పరిధిలో పరిష్కారమయ్యే సమస్యలను సైతం ఆమె పట్టించుకోవడం లేదట. ఇగో ఇది నీ ఇందిరమ్మ రాజ్యం. ముఖ్యమంత్రి గారు, మీరు సెక్రటరియట్లో ఉండలేరు, మీ మంత్రులు సెక్రటరియట్కు వస్తలేరు. ఆఖరికి మీ మంత్రులు సెక్రటరియట్కి రాకపోవడం వల్ల సిఎస్ శాంతకుమారి గారు కూడా విజిటర్స్ అంటే ఏదో ఒట్టిగా సుట్టం సూపుగా పోయేటోళ్ళు ఏం కాదు. వాళ్ళు ఏదో ఒక సమస్య పట్టుకొని ఆ సమస్యను ఎంతవరకు పరిష్కరించిండ్రు, ఈ సమస్యను పరిష్కరిస్తారా లేరా, ఈ సమస్య ఎంతవరకు వచ్చింది అమ్మా అని అడగడానికి వచ్చేటోళ్ళు. కాబట్టి ఇక మంత్రులు వస్తలేరు కాబట్టి మంత్రులకు సంబంధించే మంత్రుల శాఖలకు సంబంధించిన ఆ ఐఏఎస్లు కూడా ఆ సెక్రటరియట్కు వస్తలేరు. కనీసం ఆ ఫైళ్ళు ఎంతవరకు వచ్చినాయో, ఆ ఫైళ్ళు ముందుకు కదిలినాయో తెలుస్తలేదు. ఇక ఇంత పని చేస్తానులే వీళ్ళు, ఎంత బాగా పని చేస్తాను కూడా తెలంగాణ కోసం, తెలంగాణ అభివృద్ధి పరచడానికి అద్భుతంగా పనిచేస్తాను.